ఉదయగిరి మండలంలోని అప్పసముద్రం పంచాయతీ వాస్తవ్యులందరికీ నా నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, రీసెంట్గా వినాయక నిమజ్జన మహోత్సవంలో ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ అవడం జరిగింది. అందులో దాదాపుగా 9 మంది చిన్నారులు గాయపడడం జరిగింది. ఆ రోజునే వారిని హాస్పిటల్కి తరలించడం జరిగింది. వింజమూరు హాస్పిటల్లో కానీ, ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ నేను ఆ రోజునే పర్సనల్గా వెళ్ళి అందరినీ పరామర్శించడం జరిగింది. ఆ తర్వాత రోజు మళ్ళీ ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి తగిన వైద్య సదుపాయం అందుతుందా లేదా అని ఎంక్వైరీ చేసి డాక్టర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా ఆ రోజున చెప్పి ఒకసారి హాస్పిటల్లో కూడా ఫాలోఅప్ చేయడం జరిగింది. వారికి ఆ రోజు నేను చెప్పడం జరిగింది, ఫర్దర్గా కూడా మనకి ఏదన్నా ప్లాస్టిక్ సర్జరీ కానీ ఏదైనా అవసరమైనా, ఫర్దర్గా ట్రీట్మెంట్ అవసరమైనా కూడా మనం ఎల్లవేళలా ప్రభుత్వం అండగా ఉంటుంది, నేను అండగా ఉంటానని చెప్పడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున. తర్వాత మన కన్వీనర్ ఉదయగిరి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బయ్యన్న గారు కానీ, తర్వాత మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన్నెటి వెంకటరెడ్డి గారు కానీ హాస్పిటల్స్ విజిట్ చేయడం జరిగింది. వారు కూడా ఆర్థిక సహాయం చేశారు. నాతో పాటు నేను వారు కానీ మా నాయకులు వీలైనంత వరకు మనం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. తర్వాత నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని నేను కలవడం జరిగింది. నేను సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈ యాక్సిడెంట్ గురించి, యాక్సిడెంట్ అయిన విధానం గురించి సార్ దృష్టికి తీసుకెళ్తే వారు తక్షణమే స్పందించి మనం 9 మంది పిల్లలకి అండగా ఉండడం జరుగుతూ ఉంది మన ప్రభుత్వం తరఫున. వారి పేరెంట్స్కి కూడా చెప్పమని చెప్పడం జరిగింది. తక్షణమే ఆయన దాదాపుగా ఒక్కొక్క అబ్బాయి ఒక కిడ్కి 2 లక్షల వంతున సహాయం చేయమని చెప్పి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారికి త్వరలోనే మనం ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే బాబు గారు ఫర్దర్గా కూడా మనకేదన్నా వాళ్ళకి ప్లాస్టిక్ సర్జరీ కానీ ఫర్దర్గా ఏదైనా ట్రీట్మెంట్ అవసరం అయితే మన ప్రభుత్వం అండగా ఉంటుందని తెలపమని నాతో స్వయంగా చెప్పడం జరిగింది. వారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున, ఆ పిల్లల తల్లిదండ్రుల తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే నాకు తెలిసిన డాక్టర్స్ ఇక్కడ ఒక డాక్టర్ కూడా ముందుకు రావడం జరిగింది. మన రవి హాస్పిటల్స్ అని వాళ్ళ మిత్రులు వాళ్ళు కూడా ముందుకు రావడం జరిగింది. మనకు తెలిసిన హాస్పిటల్ ఇది. వారు కూడా ఫ్యూచర్లో ఏదన్నా ప్లాస్టిక్ సర్జరీ కానీ పిల్లలకి ఏదైనా అవసరమైనా ఫర్దర్గా కూడా మనం ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళని ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఒకసారి మనం ఈ ఇన్సిడెంట్ గురించి చూస్తే అది ఎలా జరిగినా కూడా, యాక్సిడెంట్ అయినా కూడా దానికి ఎవరిదైనా నిర్లక్ష్యం ఉందా, లేకపోతే ఫర్దర్గా ఎంక్వైరీ చేసి అసలు ఫైర్ వర్క్స్ క్యారీ చేసే విధానంలో కానీ లేకపోతే డిస్టెన్స్ మెయింటైన్ చేసే విధానంలో కానీ కొన్న